అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరము. మరి పాత సంవత్సరం వెళ్ళిపోయింది కదండి. 2024 వెళ్ళిపోయింది, 2025 వచ్చింది. మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, నా కుటుంబం కూడా అలాగే ఉండాలి సుఖ సంతోషాలతో అంటూ కోరుకుంటూ ఈవేళ నేను ఇలా పూజ చేసుకున్నానండి. మరి మీ అందరూ గుర్తుపెట్టుకుని మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Annadata Sukhibhava vijaya durga channal కదా మంది. మీ అందరూ బాగుండాలండి. మీ అందరితో పాటు మేము కూడా బాగుండాలి. ఎప్పుడైనా దేవుణ్ణి కోరుకోవాల్సింది ఏంటంటే, మనము ఎన్ని సంవత్సరాలు వచ్చి వెళ్ళిపోయినా మనలో మంచితనంతో ఎప్పుడైనా గెలుచుకోవటం నేర్చుకోండి. మన మంచితనమే మనల్ని కాపాడుతుంది. అలాగే మన మంచితనంతో ఈ జనవరి 1 ఇంటిల్లిపాది నా ఇంటితో కలిపి అందరూ సంతోషంగా సర్వ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో తులతోగాలని ఆ పరమాత్ముణ్ణి, పరమేశ్వరుని, సర్వదేవతల్ని కోరుకుంటూ మీ Vijayadurga Annadata Sukhibhava. Thank you friends. Hi friends, నేనైతే ఇలా పొద్దున్నే లేచి ముగ్గేసుకుని ఇలా హ్యాపీ న్యూ ఇయర్ని సంతోషంగా చేసుకున్నాను. మీ అందరూ కూడా ఇంతే సంతోషంగా ముగ్గులేసి చక్కగా ముంగెట్లో మన సంతోషాన్ని ఎలా చూపించుకున్నారా? నేనైతే ఇలా చూపించుకున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ ఎలా చేశారో నాకు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ అందరి దీవెనలు నా కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం, మనందరం కూడా చాలా సంతోషంగా ఈ సంవత్సరాన్ని గడపాలని, అందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఏ వచ్చినా కూడా ఎదుర్కొనే శక్తిని ఆ పరమాత్ముడు మనందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏది మనసులో మంచిగా ఆలోచనలు చేసుకుంటామో అవి భగవంతుడు ఇస్తాడు. మనం ఎదుటి వాళ్ళని ఎంత గౌరవిస్తామో వాళ్ళు కూడా మనల్ని అంతే గౌరవిస్తారు. పెద్దలవని చిన్నవాళ్ళవని మంచితనంతో ఎవరినైనా గెలుచుకోండి. చూడండి, నా ముగ్గు అయితే నచ్చిందా మీకు? నచ్చిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సంవత్సరం చాలా సంతోషంగా చేసుకున్నాను. అందరం బాగున్నాం, మీరు కూడా.